ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా లింగరూప శనీశ్వరుని కృప సంపూర్ణంగా లభించాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం బహుళ ఏకాదశి శనివారం ఈరోజు రాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు, అట్లాగే అశ్విని నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు, అమృత గడియలు ఉదయం పది గంటల యాభై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, వర్జం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషముల నుండి మూడు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు, తిరిగి రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి నాలుగు గంటల రెండు నిమిషముల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషముల వరకు, సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషములు. ముఖ్యంగా ఈరోజు శనివారము, ఏకాదశి, అశ్వనీ నక్షత్రం. ఏకాదశి అంటే మీ అందరికీ కూడా తెలుసు, చాలా శక్తివంతమైన రోజు. అందులో శనివారం కలిసి రావటం శ్రీ అలివేలుమంగా సమేత వెంకటేశ్వర స్వామి వారికి కానీ, లక్ష్మీ నారసింహస్వామి వారికి కానీ, శ్రీ రామదూత హనుమంతునికి కానీ, అట్లాగే మన లింగరూప శనీశ్వరుడికి ఏకాదశి శనివారం అంటే చాలా శక్తివంతమైన రోజు. చాలామంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు, కొంతమంది తులసి దళాలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు, ఇంకా కొంతమంది శని భగవానుడి ప్రీతికరమైనటువంటి శనీశ్వరుడికి ప్రీతికరమైనటువంటి నువ్వుల నూనెతో తైలాభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధంగా ఈరోజు నిర్వహించడం ద్వారా అనేక రకాల శుభ ఫలితాలు తొందరగా పొందుతారని భావిస్తూ తెలియజేస్తూ ఈ యొక్క ఏకాదశి శనివారం ఈరోజు మంత్రపూర్వకంగా మనం గమనించినట్లయితే ఓం శ్రీం బీజాక్షరి శ్రీం హ్రీం శం శనైశ్చరాయ నమః ఈ యొక్క మంత్రమును పంతొమ్మిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ పఠించడం, అవకాశం ఉన్నటువంటి వారు నువ్వుల నూనెతో అభిషేకం గావించుట, ఇంకా అవకాశం ఉన్నటువంటి వారు జమ్మి ఆకు దగ్గర ఉంచుకునుట, లవణము నీటిలో వేసుకుని స్నానం ఆచరించుట, శ్రీ శ్రీ అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనమును గావించుట, తులసీ దళములతో భగవంతుని అర్థించుట, అర్చించుట ఈరోజు చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారని, మీ శక్తి కొలది పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని, ఇంకా మనం అవకాశం ఉంటే తులసి దళాలతో భగవంతుని ఆరాధించి ఇంకా అభిషేకమును నిర్వహించి హోమమును నిర్వహించడం కూడా చాలా పవిత్రమైనదని, శక్తివంతమైనదని. ముఖ్యంగా వ్యాపారం నిర్వహిస్తున్నటువంటి వారు వ్యాపార స్థలంలో ఈరోజు కొంచెం పానకము, వడపప్పు ప్రసాదంగా సమర్పించి సర్వకార్యముందు సర్వ వ్యాపారములు ఎందు లాభప్రాప్తి పొందుతారని పొందాలని భావిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఈరోజు ఏడవ నెంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ మంత్రం తెలియజేసినాను, అదృష్టమైన సంఖ్య తెలియజేసినాను, ప్రసాదపూర్వకంగా తెలియజేసిన ఇవన్నీ కూడా పఠించి పాటించి అర్థించి అర్చించి అభిషేకించి లింగరూప శనీశ్వరుని కృప ద్వారా సర్వకార్యం మీద విజయప్రాప్తి పొందాలని, అంతేకాకుండా ఈరోజు పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ, ఈరోజు ముఖ్యంగా నక్షత్రపూర్వకంగా గమనించినట్లయితే అశ్విని నక్షత్రం కాబట్టి ఏలిన నాట శనీశ్వర ప్రభావ దోషము తొలగటకు శనీశ్వరుని ఆరాధన చాలా శక్తివంతమైనదిగా పరిగణించుకొని శుభాశీస్సులు పొందాలని, శుభ ఫలితాలు పొందుతారని భావిస్తూ ఆశిస్తూ, రేపు మంగళవారం కృష్ణ అంగారక చతుర్దశి భూ వివాద పరిష్కారములు ఉన్నటువంటి వారు మన నర్సింగోలు దివ్యక్షేత్రములు వెలిసినటువంటి అశ్వత్థ వృక్ష సమీపంలో వెలిసినటువంటి అంగారక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనమును, అట్లాగే అభిషేక కార్యక్రమములు, అట్లాగే హోమములు నిర్వహించి సర్వకార్యములు విజయప్రాప్తి పొందుతారని పొందాలని భావిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ, ఏది గురించి దేని గురించి తెలుసుకోవాలన్నా కూడా double nine one two eight five eight one six five కానీ, లేదంటే మీ నెంబర్లు పెడుతూ ఉన్నారు, ఆ నెంబర్లకి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందాలని పొందుతారని భావిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.